దీవెన పొందుకున్నట్లుగా రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 11వ వచన భాగాన్ని నేను చదువుతున్నాను, చిత్తగించండి. రెండవ రాజుల గ్రంథము 22:11. రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన ప్రతి మాటలోని గూఢార్థమును గ్రహించి హెచ్చరిక పొంది బ్రతుకును చక్కబెట్టుకొని మా జీవన సరళిని మేము బాగు చేసుకున్నట్టుకు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన వర్లారా, ఇక్కడ రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు, విన్నాడు అంటే ఏం జరిగి ఉంటుంది? ఇప్పుడు మీరు వింటున్నారు అంటే నేనేం చేస్తున్నాను? మాట్లాడుతున్నాను. కనుక ఆ రోజులలో ఎవరి రాజు అంటే 22వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. ఎవరైనా? యోషియా. యోషియా ఏలన ఆరంభించినప్పుడు ఆయన వయసు ఎంత? 8 ఏండ్లు. 8 ఏండ్ల వాడ ఎన్ని సంవత్సరాలు ఏలాడట? 31 సంవత్సరాలు ఏలాడు. ఏలిన తర్వాత అయితే అక్కడ ఏం జరిగింది అంటే 5వ వచనం చదువుదాం.
యెహోవా మందిరపు పనికి అధికారులై పని జరిగించు వారి చేతికి ఆ ద్రవ్యమును అప్పగించిన తరువాత యెహోవా మందిరమందలి శిథిలమైన స్థలములను బాగు.
యెహోవా మందిరము శిథిలమైపోయింది. దేవుని మందిరం ఏమైపోయింది? శిథిలమైపోయింది. మందిరము అంటే అప్పుడేమో భౌతిక మందిరాలు, ఇప్పుడేమో ఆత్మీయ మందిరాలు. ఇప్పుడున్న మందిరం ఎవరంటే నువ్వు నేనే. అందుకే పాడుకుంటాం కదా, నీ మందిరమై నేనుండగా నా యందుండి నడిపించవా, నీ మందిరమై నేనుండగా నా యందుండి.
నీవు తోడుండగా నాకు, నీవు తోడుండగా వెంబడిస్తాను నిన్ను యేసువా, వెంబడిస్తాను నిన్ను యేసువా, వెంబడిస్తాను, వెంబడిస్తాను నిన్ను యేసు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన వరుల వంశము పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
ఏ మందిరము? ఆత్మ సంబంధమైన. ఇప్పుడు మనం ఎవరము? దేవుని ఆత్మ సంబంధమైన మందిరాలు. ఈ మందిరాల్లో ఎవరు ఉండాలి? పరిశుద్ధాత్ముడు అందులో. అయితే చాలామంది ఏమనుకున్నారంటే హృదయమే నీ ఆలయం క్రీస్తు. అట్లా కాదు, మొత్తం నీ దేహమే దేవుని కదా. హృదయమా దేహమా? నీ దేహమే దేవుని, నీ దేహమే సజీవయగముగా ఇచ్చెదవా, ఇచ్చెదవా, నీవిచ్చెదవా, చేయుము. స్తోత్రం. సమర్పణ చేయుము ప్రభువునకు. దేవుడు ఆత్మ సంబంధమైన మందిరము కట్టుచున్నాడు. దేవుడు ఏం చేస్తుండు? గట్టి చెప్పండి, కొంచెం గట్టి చెప్పండి. ఎవరు? దేవుని పరిశుద్ధాత్ముడు ఆత్మ సంబంధమైన మందిరం కడుతున్నాడు. సైతాన్ ఏం చేస్తాడు? దేవుడు కట్టేటప్పుడు సైతాన్ ఏం చేస్తాడు? ఆ మందిరమును శిథిలమయ్యేటట్టు చేస్తాడు. మందిరాలను సైతాన్ గాడు శిథిలం చేయగలడా? చేస్తాడండి.
నా జీవితం మీద అటాక్ జరిగింది. దేవుని మందిరంగా నేను ఉండొద్దని సైతాన్ గాడు మామూలుగా అటాక్ చేయలే నా మీద. అప్పుడు నేను రాసుకున్న పాట, దేవనివాస స్థలమగు నన్ను ఆక్రమించి అడవి. దేవుని నివాసమును ఎట్లా చేస్తాడట? అడవి చేసేస్తాడట. అడవిలో ఎవరు ఉంటారండి? మనుషులు ఉంటారా? క్రూర మృగాలు ఉంటాయి, నక్కలు, తోడేళ్ళు, పిక్క తినేటి అన్నీ అడవిలోనే ఉంటాయి. మన బ్రతుకును అడవి పాలు చేసేస్తాడు. కనుక దుష్టుడు శిథిలం చేయడానికి వాడు సిద్ధంగా ఉంటాడు. అప్పుడు బాగు చేయడానికి పరిశుద్ధాత్ముడు కూడా ఉంటాడు. అయితే ఇప్పుడు పాయింట్ చాలా జాగ్రత్త వినండి, ఇంపార్టెంట్ పాయింట్ చెప్పి ముగించేస్తున్నా. దేవుని ఆలయముగా మనం కట్టబడుతున్నాం. మనం ఎవరం? దేవుడు మనల్ని తన మందిరంగా కట్టుకుంటున్నప్పుడు సాతాను ఏం చేస్తాడు? శిథిలం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నం చేసినప్పుడు బాగు చేయాలి. ఏం చేయాలి? ఈ మందిరాన్ని మళ్ళీ బాగు చేయాలంటే మన బాధ్యత ఏమిటి అంటే మనం చదువుకున్న మూలవాక్యం అసలు 12వ అధ్యాయం 22వ అధ్యాయము 11వ వచనం. 22లో సగం ఎంత? 11. ఎట్లుంది చూడు నంబర్, చదవండి.
రాజు ధర్మశాస్త్రము గల ఆ గ్రంథపు మాటలు వినినప్పుడు తన బట్టలు చింపుకొనెను.
చూసారా? గ్రంథపు మాటలను విన్నాడట. గ్రంథపు మాటలను, మనకు గ్రంథం ఉందా ఇప్పుడు? ఏందా గ్రంథం? కానీ ఆ రోజు ఏది ఉంది? ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అంటే ఏదో తెలుసా? పంచకాండాలే. పంచకాండాలు చదివితేనే హృదయము చింపుకున్నాడట. వస్త్రములు బట్టలు చింపుకున్నాడు. బట్టలు చింపుకోవడం అంటే ఏంటో తెలుసా? నీతి గల మనస్సు నొప్పించుకోవడం. అందుకే బైబిల్ పఠన అనేది చాలా ఇంపార్టెంట్. నేను ప్రొద్దున బైబిల్ చదవమని చెప్పాను. ఎంతమంది చదువుతున్నారు? చేయొద్దండి. ఆన్లైన్లో చదవమని చెప్పా, గూగుల్ మీట్లో.
మీకు వినయపూర్వకం విన్నపం, దయచేసి మార్నింగ్, రేపు నేను మార్నింగ్ జాయిన్ అవుతా, ఎంతమంది అవుతారో చూద్దాం. Tomorrow morning I would like to join. నేను జాయిన్ అవుతా రేపు పొద్దున. మరి నేను జాయిన్ అయితే ఒక 30 అధ్యాయాలు చదివిపిస్తా. మరి జాయిన్ కమ్మంటారా, మీరు చదువుకుంటారా? బైబిల్ చదవాలి, ఎంత చదవాలి? అయితే ఇక్కడ ఒక సీక్రెట్ చెప్పి ముగించేస్తా. నీకు అర్థమైనా అర్థం కాకపోయినా బైబిల్ను చదవాలి. ఏమన్నా నేను బైబిల్ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయము ఒకసారి చదవండి మీరందరూ. బైబిల్ తీసి చదవాలి నాయనా, నోటికి కాదు, గ్రంథము తెరచి కదా. ఏం చేయాలి? గ్రంథం తెరవాలి. ఇప్పుడు చదవండి అందరూ. ట్రెడిషనల్ చర్చెస్లో ఒక మంచి ప్రాక్టీస్ ఏంటంటే, ఆ రెఫరెన్స్లను ముందే వాళ్ళు ప్రిపేర్ చేసి పెడతారు. అంత బైబిల్ రీడింగ్ కొంతమంది చదువుతారు, పాత నిబంధన పాఠం, తర్వాత కొత్త నిబంధనలో నుండి సువార్తల పాఠం, తర్వాత పత్రికల పాఠం చదువుతున్నప్పుడు అందరూ నిలబడతారు. మంచి ప్రాక్టీస్ అది, traditionality. But it impose something special. పెద్దలు ఆలోచించి పెట్టారు. అందరి ఇన్వాల్వ్మెంట్, ఎవరు బైబిల్ చదవాలి, ఎవరు చదవాలి. ట్రెడిషనల్ చర్చెస్లో బైబిల్ చదివే అవకాశం దొరికితే అది అదృష్టంగా భావిస్తారు.
అయితే చదువుతుంటే వినండి, ఇప్పుడు మీరందరు చదివినది మీకు వినబడ్డాయా? మీరు చెవి ద్వారా విన్న బైబిల్ పరిశుద్ధ లేఖనాలు పోయి మీ ఆత్మలో ముద్రించబడతాయి. వినండి, వినండి చాలా జాగ్రత్తగా. వినకపోతే నష్టపోయేది మీరే, నేను చేయలేను. Be honest while Holy Spirit God wanted to reveal something. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతుండగా వినలేదనుకో, అది మరణకరమైన పాపం అవుతుంది. ఏమవుతుంది? మరణకరమైన పాపం. అట్టి పాపం చేసిన నీ కోసము భూమి మీద ఎవడు ప్రార్థన చేసినా పాపే. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న ముచ్చట ఏంటంటే, కొరింథీ పత్రికలో ఒక మాట ఉంది చూడండి దయచేసి. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయము 4వ వచనం.
భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకొనుచు.
నాయన 2వ వచనం బేట.
ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు.
ఎవరితో మాట్లాడుతున్నాడు? భాషలో మాట్లాడేవాడు ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవునితో మాట్లాడుతున్నాడు. దేవునికి నీకు మధ్య ఏదో నడుస్తుంది, సంథింగ్. అయితే ఏందట? మనుషుడెవడు?
గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు.
వినండి, మర్మములు మాట్లాడుతున్నాడు. భాషతో మాట్లాడేవాడు ఏం మాట్లాడుతున్నాడు? మర్మాలు మాట్లాడుతున్నాడు. మర్మం అంటే నీకు అర్థం కానిది, మర్మము కానిది అంటే నీకు ఆలోచనకు ఎప్పుడు అందనిది. ఆ మర్మ సహితమైన మాటలను నువ్వు మాట్లాడాలి. అట్లాగే బైబిల్లో కూడా నీకు బైబిల్ చదువుతుంటే అర్థమైపోయిందా మొత్తం? బైబిల్ కూడా నీకు ఎప్పటికీ అర్థం కాదు. ఇప్పటికే నాకు ఆది అనే శబ్దమే ఇంకా అర్థం కాలే బైబిల్లో మొదటిది. ఇంకా నేను ఎల్కేజీ అడ్మిషనే కాలే నాకు బైబిల్ చదవడంలో. మొదటిసారి అయిపోయింది, ఇప్పుడు రెండోసారి నిర్గమకాండం ఎండింగ్లో ఉన్నా నేను. చాలా స్పీడ్గా చదువుకుంటున్నాను నేను. ఎందుకంటే దేవుడు ఇచ్చిన దివ్య వాక్యమిదేను మనకో ఎన్నల. దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? బైబిల్ ఎందుకు ఇచ్చాడు? చదువుకోవాలి కదా. అయితే నేను నా అంతటా చదువుకుంటున్నా అంటే మరి సంఘం కూడా చదవాలి కదా.
సంఘంగా చదివేందుకే కదా బైబిల్లో ఆ మాటలు ఉన్నాయి. మీకు ఎజ్రా గ్రంథంలో చూపిస్తా. ఏమవుతుంది నేను చదవకపోతే అనే మైండ్ చాలామందికి ఉంటుంది. సైతాన్ గాడు అది చేస్తాడు. ఆ మైండ్ చాలామందిలో సైతాన్ గాడు నాటుతాడు. నెహెమ్యా చారిత్రక గ్రంథము 8వ అధ్యాయము మొదటి 3 వచనాలను గట్టిగా చదవగలిగిన వారు చదవండి. నెహెమ్యా 8 మొదటి
ఏడవ నెల రాగా ఇశ్రాయేలీయులు తమ పట్టణములలో నివాసులై ఉండిరి.
ఉండిరి.
అప్పుడు జనులందరూ ఏక మనస్కులై నీటి గుమ్మము ఎదుటనున్న మైదానమునకు వచ్చి, యెహోవా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథము తెమ్మని ఎజ్రా అను శాస్త్రితో చెప్పగా, యాజకుడైన ఎజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదవబడు దాని గ్రహింపశక్తి గల స్త్రీ పురుషులు కలిసిన సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకొని వచ్చి, నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారికందరికీ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి.
ఒక్కరు చదివిర్రా, అందరు చదివిర్రా? ఉందా? అందరు కలిసి చదవాలి బైబిల్లో? గిట్లుంటుందా అంటే మరి గిట్లనే ఉంటుంది కథ. నీ ఆలోచనను చీల్చి నీ హృదయమును సున్నతి చేసి అన్నీ ఉన్నాయి బైబిల్లో. సమాజముగా కూడుకున్నప్పుడు చదవడం అనేది ఒక ఆరోగ్యకరమైన అలవాటు. నీకు నచ్చినా నచ్చకపోయినా చదివే గుంపు ఉంటుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా, నువ్వు చచ్చినా బతికినా చదివే వాళ్ళు ఎట్లాగూ ఉంటారు శేషం. నువ్వు ఒక్కరు చదవకపోతే, అవును బైబిల్ చదివితే ఎవరికి లాభం? నీకా నాకా? నేను బైబిల్ చదివితే ఎవరికి లాభం? నాకు లాభం. మీరు చదివితే మీకు లాభం. అందరితో ఎందుకు చదువుతాను నేను అంటే ఏక మనస్సు లేదా నీకు? అసలు ఏకత్వమే కదా నీ విశ్వాసములో బలమే కదా. సంఘం అందరితో నువ్వు ఏకత్వం కలిగి ఉండాలి. నువ్వు సెపరేట్ ఎంటిటీ కాదు. You are not an independent minister. చచ్చినట్టు సంఘంతో కలిసి ఉండాలి. నాకు కుదరదంటే నీ ఇష్టం, నీకు స్వేచ్ఛ ఉంది. నీ మనసులో ఎప్పటి నుంచో ఉంది ఎగిరిపోతే ఎంత బాగుండని కదా. కానీ ఎంత దూరం పోతావు నువ్వు? గద్దవైతే చాలా పైకి పోతావు పక్షిరాజులాగా. గుడ్లగూబ అయితే కనుక ఉదయం మొదలుకొని నేను అందరిని నిలబెట్టి ఒకసారి చదివించుకోవాలనుకుంటున్నా బైబుల్. సంఘం అందరిని నిలబెట్టి ఉదయం మొదలుకొని మధ్యాహ్నం దాకా చదివితే ఎంత అవుతుంది? ఎన్ని అధ్యాయాలు చదవచ్చు? చదివిమంటారా మరి? అవ్వా ఏమో ఎట్లుంది అయ్యగారు, గిట్ల ఎట్లా అయ్యగారు అంటే, జీవమున్న వాక్యము చూచి జీవితమే సఫల పరచుకో. జీవమున్న జీవితమే సఫల పరచుకో. జీవము యేసు, జీవము యేసు, జగతిలో మనకే మార్గము, మనకే మార్గము. జుంటి తేనె వంటి వాక్యం మంటిలో. రాజు చదివాడు. అయితే రాజు పాపం శిథిలమైన వాటిని బాగునే చేస్తున్నాడు. 2 సార్లు బాగు చేయాలి బాగు చేయాలని అక్కడ రాసి ఉంది. 5వ వచనంలో ఒకసారి, 6వ వచనంలో ఒకసారి. శిథిలమైన స్థలమును బాగు చేయుటకై వడ్లవానికి శిల్పకారులకును కాసేవాని పనికిని వారికి మందిరము బాగు చేయుటకై అని ఉంది కదా. బాగు చేయాలనే మనస్సున్న యోషియా గ్రంథమును చదివినప్పుడు ఏం చేశాడట? బట్టలు చింపుకున్నాడు. అంటే లోతైన సున్నతి వచ్చింది. అవును, నువ్వు దేవుని వాక్యం చదువుతుంటే దేవునితో మాట్లాడతాడు. When you open the Bible and read the Bible, God is addressing you. So you don't want God to address you. దేవుణ్ణి మాట్లాడనీయవా అంటే ఎంతసేపు చెత్త నోరు తెచ్చి నువ్వే గాయ గాయ పెడతావా? నీ గాయ లోకానికి ఆశీర్వాదమా? నీ చెత్త వాగుడు లోకానికి ఆశీర్వాదమా? దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట నాతో నీవు మాట్లాడినచో నే బ్రతికేదను ప్రభు.
నాతో నీవు నే బ్రతికేదను ప్రభు నా ప్రియుడా, నా ప్రాణ. ఒక్క చాలు, ఒక్క మాట చాలు, ఒక్క మాట చాలు. నాతో నీవు నే బ్రతికేదను. ఈ పాట ఎవరు రాశారో తెలుసా? తెలుసా తెలియదా? నేను కూడా రాయలే. దియా ప్రసాదరావు గారని ఆ దైవజనుడు రాశాడు. కృష్ణా డిస్టిక్లో ఉంటారు. అద్భుతమైన సింగర్. మరి క్రైస్తవ ప్రపంచంలో ఒకప్పుడు మరి ఉర్రూతలూగించాడు దియా ప్రసాద్ గారు. మంచి మంచి పాటలు ఉన్నాయి ఆయన. ఎంత బ్యూటిఫుల్ సాంగ్ అంటే ఒంటరిగా పాడుకోండి మీరు, అసలు దుఃఖం రాకపోతే అడగండి. ఎంత అద్భుతంగా రాశాడు దావీదు ఉదంతాన్ని. కట్టబడి నేను సంసోను గురించి, దావీదు గురించి చక్కగా రాశాడు. కనుక సంసోన్ను కట్టేశారు ఫిలిస్తీన్లు. అట్లా నువ్వు బైబిల్ చదవకుండా నిన్నోడు కట్టేసిండు. నీ ఆడకట్టోలు కట్టేసిరా? మీ కులమోలు కట్టేసిరా? వాళ్ళు కట్టేసిర్రు? నీ పుత్ర పౌత్రాదులు కట్టేసిర్రా? తెంచుకో. నువ్వు బైబిల్ చదివితే దేవునికి ఇష్టడు అవుతావు. మనందరి ఆత్మీయ తండ్రి దైవజనులు ఓఫీర్ గారు ఎన్నిసార్లు చదివిండండి బైబిల్? 130, ఇప్పుడు 131 సారి చదువుతున్నారు. అందులో దశమభాగం ఎంత?
130లో దశమభాగం ఎంత? మరి 13 సార్లు చదవాలి కదా. ఇక 13 3 సార్లు కూడా చదివిన దిక్కు లేదు కదా. కనుక మరొకసారి మనం ప్రతిష్ఠించుకుందాం. దేవుడు ఒరేషియస్ బైబిల్ రీడర్గా, అంటే పలుమార్లు పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన వ్యక్తులుగా, నాకు నిజంగా బాంబేలో సేవ చేస్తున్న సురేష్ను చూస్తే ఆశ్చర్యం వేస్తారు, ఏంది మనిషి ఇట్లా యుగాంతము పుస్తకంలో చూసుకుంటా నోట్బుక్ తెచ్చుకొని 40 సార్లు రాసిండట. ఎన్నిసార్లు? మరి రైటింగ్ కూడా అంత బాగుంటుంది. నీకు మంచి ముత్యాలంటే చేతులు ఇచ్చాడు దేవుడు, రాత ఇచ్చాడు దేవుడు. మరి నువ్వు రాయొచ్చు కదా. ఏం రాస్తావు? ఊరి మీది సీటాపదులు రాస్తావా? అరే ఒక్కొక్క అది 40 సార్లు యుగాంతం రాయడం ఏంటంటే నాకు బుర్ర పాడైపోయింది. నేను అనుకున్నా ఇతని ఖాళీ కొట్టు కూడా నేను పనిచేయ కదా, నేత రాయలే. అందుకే నేను ఏం చేసిన అంటే అంత రాయడం నా వల్ల కాదని చిన్నగా ఏం చేస్తున్నా అంటే డిజైన్ చేసి ఫేస్బుక్లో అప్లోడ్ చేశా. చూసారా మీరు? ఇగో ఇది రాశా, ఇట్లా చేశా. సత్యం విషయమై తప్పిపోవచ్చు కొందరు విశ్వాసమును చెరుపుతున్నారు. చెప్తే చదవరు, కానీ రాస్తే ఒక డిజైన్ వేసి పెడితే ప్రింట్ అవుతుంది. మరి నువ్వు వేస్తావా డ్రాయింగ్? దర్గా మీద వేసినట్టు ఉంటుంది నువ్వు వేస్తే. దేవుడికి ఇచ్చిన వరాలను వాడుకోనైనా. ఏ వరం లేదనుకో, చదివే వరం అవుతుంది కదా కదా. కనుక మనకున్న వరాలను వాడుకుందాం. దేవుడు తన నిండైన మెండైన కృపా కాపుదల మనకు అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రభువా, రాజైన యోవాషు తను శిథిలమైపోయిన మందిరాన్ని బాగు చేయడానికి పలుమార్లు ప్రయత్నించాడు. కానీ చూచినప్పుడు అతని ఫీలింగ్ మారిపోయింది. కానీ గ్రంథమును చదివినప్పుడు మెత్తని మనసు కలిగి హృదయమును చించుకున్నాడు. బట్టలు చించుకొని ప్రభా మనస్సు నొప్పించుకున్నాడు. మనసు నొప్పించబడేది అనేది హృదయ విదారకమైన దృశ్యాలను చూసినప్పుడు కాదు, దేవుని వాక్య దర్శనము ద్వారానే సాధ్యం. కనుక వాక్య ప్రేమికులంగా, వాక్య ప్రియులముగా, వాక్య పాఠకులనుగా, మా సంఘ విశ్వాసులను వొరేషియస్ రీడర్స్గా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ 3-4 నెలల పూట ఒక్కసారైనా బైబిల్ మేము కంప్లీట్ చేయడానికి మాకు సహాయం దయచేయండి. సత్యవాక్యమై ఉన్న యేసయ్యను మేము సహవాసము కలిగి చదివి యేసయ్యకు ఇంకా దగ్గర కావడానికి కృపను అనుగ్రహించమని, మాలో అందరము వాక్య సంపన్నులమై బ్రతుకుటకు నీ కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని దివ్య ప్రేమ, మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క దివ్య మనోహర సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఎడబాయక సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసునామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత కోటి నాశనం యుగ యుగములకు కలుగును గాక. Amen, amen, amen.